కూతురు అమ్ముడు పడ్డా అబ్బో నీ కూతురు పెద్ద ఫిగర్ మరి వాళ్ళు రాలిపోతాయే అదోవా నీ సంగతి ఇక్కడ కాదురా నీ బాబు దగ్గర తేలుస్తా పదండమ్మా ఊరుకుంటుంటే మరీ ఫ్యాక్టరీ రా ఊరి మీద పెత్తరాలనే అయిపోయా ఓహో మ్యాటర్ అంతా పోస్ట్ అయిపోయింది మంచిది ఇల్లు కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవ్వరూ చూడట్లేదు అనుకుంటుందట తాగేసిన తర్వాత చూస్తే ఎంత చూడకపోతే ఎంత అనుకోలేదా పిల్లి జరిగితే రోగం కూడా సుఖంగా ఉంటుందట ఏమండి ఏంటండి ఏంటమ్మా ఫ్రూట్ ఫేషియలా అందం పెరుగుతుందని పదా అన్నం పెట్టు అందరిలో కాదు నా కొడుకు వాడికి బుద్ధి పుట్టాలి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా నేను చెప్పేది కూడా అదే ఏదైనా చేయగలిగే కెపాసిటీ ఉన్నాడు అడ్డదడ్డంగా తిరుగుతున్నాడనే నా బాధ ఇదేంటి ఎన్నిసార్లు గుర్తొస్తుంది ఆయన మనకే ఉందిలే దే ఇన్నిసార్లు ఎందుకు గుర్తొస్తుంది చూసేస్తే పోలా తన్ని చూసేది

ఊర్లోకి కొత్తగా వచ్చింది కదా లైన్ వేయడానికి వచ్చాడు అయ్యగారు గారు అర్ధరాత్రప్పుడు గడ్డి వేయడం అందుకుందంటే ఏదో అనుకున్నాం ఇదంతా నీ పని ఏట్రా చీనిగా ఊళ్ళో ఆరు పిల్లల్ని బతకనేవా బతకనేవా చెప్పు ఇప్పుడు చెప్తున్నా వినరా సీనుగా దీన్నే కాదు ఇక దేన్ని కళ్ళెత్తి చూడాలన్నా భయపడేలా చేస్తాను చూడు ఇట్స్ మై ఓపెన్ ఛాలెంజ్ ఎన్ని చూడలేమనండి అల్లుడు కోరికల కోసం తపస్సు చేసే ఋషులాగా ఏం పోజలో కూర్చున్నావురా తడిసిపోతుంది రా బాబాయ్ కాపేస్తావురా ప్రపంచంలో ఎవరైనా ఆకలిస్తే వాడు తింటారా ఇలా పక్కుడు తినిపించారా అల్లుడు అసలే పెళ్లి కావాల్సిన పిల్ల అండి పదిగో చలికాలం ఏ నరమో పట్టిందనుకో సంవత్సరానికి పనికిరాకుండా పోతున్నాయి ఇప్పుడు మాత్రం పనికొత్తాను అనుకుంటున్నాను అంటే ఒరేయ్ డైరెక్టర్ ఆ బా నీ సొల్లాపే కంటిన్యూ చేయలేదనుకో కౌంటింగ్ మళ్ళీ మొదట్ నుంచి వస్తుంది ఆ తర్వాత నీ ఇష్టం అంత అన్ని ఫెసిలిటీస్ వస్తున్నారు బాబుకు నువ్వెక్కడ మాకు ఈ ఉన్న రెండు గుళ్ళకి మా బాబే పూజారి ఇప్పుడు గాని ఇక్కడికి మా బాబు వచ్చాడు అనుకోటోడికి డబ్బు కుక్కును గుండాకి చచ్చిపోతాడు తర్వాత ఊరు పురోహితం నాకప్పాడు అది నా వల్ల కాదురా నా కోసం నేను దండం పెట్టుకుంటే అది స్వార్థం అవుతుంది అదే నా కోసం మీరు దండం పెట్టుకుంటే అది త్యాగం అవుతుంది ఒక్క ఛాన్స్ ఇవ్వరా నా డైరెక్షన్ తెలితే ఎట్లాడో చూపిస్తా ఆ పిల్ల నీ చుట్టూ హచ్చుకోక పిల్లలా తిరిగేలా చేస్తాను అల్లుడు ఆ పిల్ల వచ్చేసిందిరా ఏం తేడా కొట్టదు కదా నన్ను నమ్ముకో హైదరాబాద్ నుంచి సీనియర్ మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ ని రప్పించ పెర్ఫార్మెన్స్ దోల్ දීచేస్తారంట అల్లుడు ఆ పిల్లొచ్చేస్తుంద అల్లుడు రే రేరే అరే అల్లుడు జూనియర్ ఆర్టిస్ట్ అన్నాడు అది అన్నాడు ఇప్ర రాలేదేంటి ఏయ్ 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 చెప్పింది మొత్తం గుర్తుంది కదా మీకు సార్ చింపేస్తాం అది ఈ సీన్ లో నువ్వు బాగా చేసావు అనుకో నేను డైరెక్టర్ అవగానే నువ్వే హీరోయిన్ అమ్మాయి చేసను అదేంటో ఈ ఊర్లో ఎవరికి కష్టాలు వచ్చినా నా దగ్గరికి వస్తున్నారు దేవుడు నా పైన ఇంత భారం ఎందుకు వేశాడు నాకు అర్థం కా ఒక ఈ ఊరంటే అల్లుడు ఈ చుట్టుపక్కల ఊర్లలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ నీ దగ్గరకే వస్తున్నారు నీలాంటి వాడు నా అల్లుడు అవడం నా పూర్వజన్మ సుకృతం అల్లుడు అసలు వీళ్ళు నా దగ్గర వచ్చేసారా మీరు ఎడవండి అయ్యో ఎడవకండమ్మా మీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పండి మా అల్లుడు ఇమీడియట్ గా సాల్వ్ చేసేస్తాడు అమ్మా అల్లుడు వీళ్ళు ఏదో డైలాగ్ మర్చిపోయినట్టున్నారు నువ్వేదో నీకే కష్టం ఉన్నా నేను చూసుకుంటానమ్మా కొంచెం కోఆపరేట్ చెప్పు నీ ఉంటదమ్మా ఏంటి Why should చెయ్యేసి మాట్లాడుతున్నా ఓన్లీ ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఒప్పుకున్నా us? ఇక్కడ there any more public comment? Salu J. Leonard Trigaq My father will talk to you Won't be too strong Why

మావాదలెట్టాను ఇప్పుడు ఏ కార్డు పెట్టింది నా కొడుకు మీ వల్ల చెడిపోతున్నాడు ఆ అవును నిజమే ఈ ప్రపంచంలో మా నాన్న తప్ప ఎక్కినా అన్నా కూడా ఆడి కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళైతే వెళ్ళిపోతున్నాడు అనుకుంటారు బావా ఒక రోజు అంతా సీను కడుతో తిరుగు వాడు ఎంత సకల కళ వల్లప్పుడో తెలిసిపోవద్దు అంత చవి అంత చవిచెప్పడు అంత చవిచెప్పి అంత చగచింది మనశ్శాంతిలా కూడా పోతుంది అల్లుడు ఇంటికెళ్తే ఏమో మీ నాన్న దెబ్బేస్తున్నాడు ఈ దిక్కు వస్తే ఏమ లిల్లీ ఎప్పుడూ ఏ ట्विस्ट ఇస్తుందో అర్థం కావడలేదు అందుకే దానికి సూపర్ ట్విస్ట్ ఇచ్చాను మామ ఏంటి ట్విస్ట్ రండి చూపిస్తాను ఇంకెంత దూరం నడవాలి నడవలేకపోతున్నా ఇంక నడవడం నా వల్ల కాదే బాబు ఈ ఊరు చింద దగ్గర నుంచి అయితే నడిపిస్తున్నా లేకపోతే పరిగెత్తిస్తున్నావు ఏ ఏదో సచ్చినాడో కావాలని చేశాడు కొత్త టైర్లు పంచర్ ఎందుకు అవుతా చెప్పు గుడ్ రైట్ ఏండే దీనికి మీకు ఎటువంటి సంబంధం లేదు కానీ నాకు దానికి చాలా లావాదేవీలు ఉన్నాయండి ఏంటి నీ ప్రాబ్లం ఏం కావాలి మీరు అలా గా అడిగేస్తే ఎలా అండి ఆ హౌ మాకు క్లారిటీ ఏడ్ సాల్గా అంటే మాట్లాడేదేమీ లేదు కదా మేము వెళ్ళొచ్చు కదా అంత కష్టపడి అంత సింపుల్ బా అదేదో అడిగిందని మనమేదో చెప్పాం అనుకో దానికి నచ్చక జోడిచ్చు కొట్టిందనుకో తర్వాత మన తలదీసి ఆడిలో పెట్టుకోవాల్సి వస్తుంది ఏంట్రా కనిపించట్లేదాయా అనవసరంగా వాడుతూ ఎందుకు నాకు అవసరమే ఏ ఊరు వెళ్ళినా ఇలాంటి వాళ్ళు ఉండడం కామన్ ఇలాంటి చిన్న చిన్న విషయాల కోసం నువ్వు అనవసరంగా స్ట్రెస్ తీసుకోవద్దు నేను స్ట్రెస్ తీసుకునేది నీ వెంట పడుతున్నాడని కాదు మాకు మాకు పాత అకౌంట్స్ చాలా ఉన్నాయి పాత అకౌంట్ పడితే తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో మా చరిత్ర పుణ్యమాని సంవత్సరం పాటు స్కూల్ కి కూడా వెళ్ళలేదు పైగా ఇంట్లో వాళ్ళు అడ్డమైన చాకరీ చేయించారు తలుచుకుంటుంటేనే ఆ పేడ కంపు ఇప్పటికీ వస్తుంది చెప్పడం ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇష్యూ లైట్ తీసుకో ఏంటి లైట్ తీసుకునేది నువ్వు వాడికి వాడికి నాకు సపోర్ట్ చేస్తున్నావు గుడికొచ్చిగా పూజలు జయించి ఆ రోజు పడిపో నా డబ్బులు ఖర్చు పెట్టి నా మందు తాగి అది ఊరు జనం ముందు నేను తలెత్తుకోకుండా చేస్తే పూజలు పునస్కారాలు చేసుకుంటారు అది ఎక్కడ పడితే అక్కడ నన్ను యదవని చేస్తుంటే నుంచో సినిమా చూస్తారు సినిమా చూస్తారా రామ్ గోపాల్ శర్మ చరిత్ర పడాలంటే ఏదో మిరప జరిగి లి సైడ్ అవ్వాలే గానీ చడగొట్టదుడగొట్టదు తీసేస్తున్నారు అంటూ దీంతో కాదు చెప్పి ఇప్పుడు అసలు మంటలో ఉంటే నువ్వు వచ్చి పెట్రోల్ పోస్తున్నావు అయినా నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడ జరిగినంత ఊళ్ళో డబ్బేయడానికి నీ మీద డబ్బు వేస్తే నాకేం వస్తుందా అల్లుడు మధ్యాహ్నం పెళ్లి చూపులకు వెళ్ళాలంట అమ్మ అర్జెంట్ గా నేను తీసుకురామ్మా నేను మేకప్ వేసుకుని రెడీగా ఉంటాను వీడికి పెళ్లి చూపులు ఎక్కువ అనుకుంటే ఎక్స్ట్రా మేకప్ యూత్ యూత్ నాని ఇక్కడ వస్తే కొడతావు రాకపోతే చావు కొడతావు చావ కొట్టడం కన్నా కొట్టించుకోవడం బెటర్ నీకుంది అబ్బాయి ఏంటండి అలా ముద్దురు బెండకాయలా ఉన్నాడు ఊరికవి అంటే బెండకాయ తింటే తెలివితేటలు బాగా వస్తాయండి రేపు మీ కూతురు మా అమ్మాయిని చేసుకుంటే తనకు కూడా అబ్బుతాయి అవును అవును మీ అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా మెసేజ్ ఎందుకంత తొందర ఉండు పెళ్లి కూతురు తలెత్తి చూసే లోపల అక్కడ వాళ్ళు ఓకే అనలేదనుకో చాలా తేడాలు వస్తాయి అనుభవం మీరు చెప్తున్నాను రా విను నేను సెట్ చేస్తా కదా నువ్వు ఓపిక పట్టు ఏమిటి బాబు అలా గుసగుసలాడుకుంటున్నారు అంటే మీ అమ్మాయి చాలా అందంగా ఉందని చెప్తున్నాడు తాతయ్య తాతయ్య మా మావయ్యకి మీరు మావయ్య అయితే మాకు తాతయ్యగా అయ్యేది అవునవును అవును పలహారాలు ఏమన్నా పుచ్చుకుంటారా తిండి ఎంతైనా తినచ్చు కానీ తాకూడదు ఏంటండి మంచి కాదు బాబు మందు మా కుటుంబంలో మా తండ్రులు మా తాతలు మా ముత్తాతలు కూడా మద్యపానం మీద పోరాటం చేసిన వాళ్ళే అందుకే మద్యం తాగిన వాళ్ళన్నా మధ్య వాసన అన్నా మాకు చిరాకు బాబు మా మాయ కూడా అంతేనండి ఈ వీధిలో ఎవరైనా మందు తాగుతున్నారనుకో ఆ పక్క వీధి నుంచో ఈ పక్క వీధి నుంచో వెళ్ళిపోతారు అంత దూరం మందు మా మాయ ఇది ఇది ఇదే కావాలి బాబు మాకు అందుకే వయసు వేరియేషన్ ఉన్నా ఇలాంటి అల్లుడి కోసమే ఎదురు చూసాం ఎంతైనా మేము అదృష్టవంతులు బాబు ఏమండి మంచి మంచినీళ్ళు చాలా చప్పగా ఉన్నాయి కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పిస్తారా ఏం బాబు మీరు మందు కొడతారా అలవాట్లో పొరపాటు అసలు నీకసలు ఎందుకు కావట్లేదు తెలుసా ఎదవలతో తిరగబట్టి మా నేను చెప్పేది పక్కలేదు మీ జట్టు ఈ రోజు నుంచి కత్తా ముసలాడా యూత్ ఇక్కడ మా నువ్వు ఇప్పటికో వంద పెళ్లి చూపులు చూస్తుంటావా అయితే ఇన్ని సంబంధాల్లో ఏ ఒక్కటి కుదరలేదంటే ఏదో ఒక లాజిక్ ఉండాలి కదా ఆహా ఉండాలనుకో ఇప్పుడు లైన్లోకి వచ్చావు ఇంతకాలం నీకు తెలియని ఒక బ్రహ్మరాస్యం చెప్తా వినుకో బ్రహ్మరాస్ మా నీ లైఫ్ కి లవ్ మ్యారేజ్ రాసి పెట్టుంటే అరేంజ్ మ్యారేజ్ ఎలా సెట్ అవుద్దనుకున్నావ్ అలుడు మళ్ళీ నన్ను ఏం మడచేయట్లేదు కదా అరేయ్ నిన్న మా గురుగారు ఏం చెప్పారు ఆ ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారురా అదేరా నాని మాకు కత్తి త్వరలో లవ్ మ్యారేజ్ సెట్ అవుతుందని చెప్పలే ఆహా చెప్పాడు కానీ రాత్రి క్వాటర్ కొట్టినప్పుడు మేటర్ మర్చిపోయాను మావా రేయ్ మీరు నన్ను మరీ మోసేస్తున్నారు మోసే అంత కట్ అవ్వటమా అనేది అయిన అలుడు ఇప్పటికిప్పుడు నన్ను ప్రేమించే యూత్ బేబీ ఎవరు దొరుకుతారు దొరుకుతారా

ఈ రోజు నుంచి మీ లిల్లొత్తని మీరేమో అనకూడదు డే ఈ రోజు నుంచి లిల్లి మనకంతా చే తాగండిరా తాగండి ఎవరైనా ఎంతైనా తాగండి తాగినోడికి తాగినంత హ్మ్ ఒరే రాసిగా ఎంత బలవంతం పెట్టినా ఒక్క బీర్ కొనిచ్చేవాడు కానీ ఇప్పుడేంటి రా సడన్ గా బీర్స్ చేర్స్ మాకు తెలియకుండా ఓపెనింగ్ సెరమనీ చేసేదంట ఎక్కడన్నా అదేం కాదు అరెకరం పొలం కొన్న మా గురువు గారి దైతు అరెకరం కొనడానికి నీ దగ్గర డబ్బులు ఎక్కడ అంత గురువు గారి ఎకరం గట్టి కింద అమ్మాను అరెకరం మెట్టి మీద కొన్నా ఏంటమ్మా చిలక రాజా ఎక్కరు అమ్మి అరెకరం కొన్నావా మా ఇలాంటి వాళ్ళే వజ్రాలమ్మి గురుగారు గురుగారు అంటావు గురుదర్శ ఇచ్చేవారా మీ గురుగారికి లేదురా అయితే ఇప్పుడు ఇచ్చేద్దాం రేయ్ నీతో అరేకరం కొనిచ్చినందుకు ఆనందంలో మందు కొట్టాం నీతో ఏకరం అమ్మించినందుకు ఆ విషంలా అండి లేదా మీరు ఏదైనా చెప్పండి మా గురుగారు ఏం చేసినా లోక్ కళ్యాణం కోసం చేస్తాడు అబ్బా పవన్ కళ్యాణ్ కోసం చేసినట్టు చెప్పావు నీ గురుగారి కళ్యాణం మేము చేస్తాం కదా చెప్పేది మామా నువ్వు మా ప్లీజ్ మా పెద్దోడు గురుగారేంటి ఫోన్ ఎత్తట్లేదు మ్యూట్ లో పెట్టడా మూత్రానికి ఎంతో ఆనందమైనది ఎంత సంతోషపడితే అంత సుఖాన్నిస్తుంది అంతా సుఖానికి తేడా ఏంటి గురువు గారు అలా ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదమ్మా సుఖం గురించి తెలుసుకోవాలంటే నీ భర్తను అడగాలి సంతోషం గురించి తెలుసుకోవాలంటే నీ కొడుకుని అడగాలి సంతోషానికి ప్రశాంతతకి అడగంగానే ఆధార్ కార్డు పెట్టుకునే కోటి రూపాయలు అప్పు ఇస్తే సంతోషంగా ఉంటుంది అదే అప్పు తిరిగి ఇవ్వకుండా ఐపీ పెట్టి అగ్గొడితే ప్రశాంతంగా ఉంటుంది అంత నా పత్యాపారం

సోడ కలిపితే రాండ్రేండి రా దరిద్రుడా బాచ్లో భావం గాడి తొప్పుతుంది అయినా బయలుదేరాలి దరి